ఓం అన్నపూర్ణాయే నమః. మనం రెగ్యులర్గా చేసుకునే బొబ్బట్లు కాకుండా ఈ వీడియోలో కాస్త డిఫరెంట్గా మంచి mango ఫ్లేవర్తో కమ్మగా సూపర్ టేస్టీగా ఉండే mango పురన్పోలి అంటే మామిడి పండుతో బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో చక్కగా జల్లించుకున్న గోధుమ పిండి రెండు కప్పులు తీసుకోవాలి. అలాగే అందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీరు యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీల కోసం ఎలా అయితే పిండి రెడీ చేసుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ బొబ్బట్లు ఇంకా మృదువుగా రావడం కోసం మనకు కావాలంటే ఈ పిండి కలిపేటప్పుడే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఈ స్టేజ్లో యాడ్ చేయలేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు పిండిని చక్కగా నాననివ్వాలి. ఈలోపు బొబ్బట్టులోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో పండిన మామిడి పండు ముక్కలు రెండు కప్పులు, అలాగే ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుని స్మూత్గా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడవ్వగానే ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ లేదా ఎండు కొబ్బరి పొడి, అలాగే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మామిడి పండు ఇంకా బెల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేలా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇందాక బెల్లం మనం మామిడి పండుతో పాటు మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాం కదా, అలా కాకుండా ఈ స్టేజ్లో ఇలా ఉడికేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా చిక్కబడి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో నుండి చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకుని ఇలా ఫ్లాట్గా ప్రెస్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని వైపుల నుండి ప్రెస్ చేస్తూ మధ్యలో మాత్రం ఇలా కాస్త మందంగా ఉండేలా చూసుకుని అక్కడ మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ జాగ్రత్తగా బయటికి రాకుండా అన్ని వైపుల నుండి సీల్ చేసుకోవాలి. డస్టింగ్కి నేను ఇక్కడ మైదా పిండి వాడుతున్నాను. ఇలా బొబ్బట్లు లేదా ఏదైనా పరాటా వెరైటీస్ చేస్తున్నప్పుడు గోధుమ పిండికి బదులుగా ఇలా మైదా వేసి చేస్తే లోపల స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. పైగా మనకి చేయటం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండినే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా చపాతీ కర్రతో ప్రెస్ చేస్తూ జాగ్రత్తగా బొబ్బట్లని రెడీ చేసుకోవాలి. ఈ సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ అన్ని బొబ్బట్లని కూడా తయారు చేసి పెట్టుకోవాలి.
ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెనాన్ని పెట్టుకుని మీడియం హీట్లో వేడి చేసి తయారు చేసి పెట్టుకున్న బొబ్బట్లు నెమ్మదిగా పెనం పైన వేసుకుని పావు టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా అన్ని బొబ్బట్లను చక్కగా కాల్చుకున్న తర్వాత వీటిని హాట్ ప్యాక్లో లేదా ఏదైనా ప్లేట్ పైన ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ప్రతి బొబ్బట్టుకి ఇలా ఒకవైపు పావు టీ స్పూన్ నెయ్యి రాసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటికీ ఒకవైపు మాత్రమే నెయ్యి రాసుకుని వేడివేడిగా వీటిని సర్వ్ చేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా చాలా బాగుంటాయి. రోజంతా కూడా మృదువుగా ఉండే ఈ మామిడి పండుతో తయారు చేసిన నేతి బొబ్బట్లు తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. mango ఇంకా ఘీ ఫ్లేవర్లో చాలా చాలా డెలిషియస్గా ఉంటాయి. ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వచ్చాయో. మరి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.